Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఈరోజు మన పోస్టర్ ద్వారా తెలియపరుస్తున్నాం.
అంటే ఇక్కడ మన పోలీస్ స్టేషన్ పరిధిలోనేనా?
పోలీస్ స్టేషన్ పరిధిలో, మన సర్కిల్ పరిధిలో, స్టేషన్ పరిధిలో, ఎంఆర్ ఆఫీస్ కానీ ఇక్కడ గడియార స్తంభం సెంటర్లో పోస్టర్లు అంటించు, అంటే పబ్లిక్కి తెలియజేయడానికి ఇది ఒక రకమైన చిన్న ప్రయత్నం.
ఆ! హ్మ్. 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 మెళకువలు.
మెలకువలు
మెళకువలు నేర్పడం. తెలియజేయటం.
తెలియపరచడం.
ఆ! మీ పేరండి?
నా పేరు కరుణాకర్ అండి, head constable, Darsi police station.
Darsi police station. ఆహా! ఓకే. అంటే ఇది ఎస్‌పీ గారు ఉత్తర్వుల మేరకు.
ఉత్తర్వుల మేరకు.
ఓకే.
సరే సరే సరే, నేను చెప్తాను.